అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తామని చెప్పి ప్రకటించినటువంటి పథకమే ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద 1500 రూపాయలను ప్రతి నెలలో కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందండి. దీనికి సంబంధించి మనకు ఎప్పటి నుంచి ఈ పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు, అలాగే ఈ పథకానికి ఎవరెవరు అర్హులు, ఒక కుటుంబంలో ఎంతమందికి ఈ పథకం వర్తించబోతుంది, ఇలాంటి విషయాలన్నిటికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని పూర్తిగా తెలుసుకోబోయే ముందుగా మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరింతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని పక్కనే మీకు గంట సింబల్ కూడా వస్తుంది, క్లిక్ చేస్తే సో దానిపైన మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లైక్ చేసి షేర్ అయితే చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో చాలామంది ఈ స్కీమ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ప్లీజ్ షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే నేరుగా వారి యొక్క ఖాతాలకైతే వేస్తామని చెప్పేసి ప్రకటించారన్నమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు ప్రారంభించింది. ఎందుకనంటే సూపర్ 6 హామీలన్నీ కూడా కేవలం మేము అధికారంలోకి వచ్చిన, అంటే మేము అధికారం చేపట్టిన 200 రోజుల లోపల మేమైతే ఈ పథకాలన్నింటి కూడా అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించింది మన యొక్క కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క మహిళలు కూడా మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు మధ్యలో వాళ్ళు వయసు అయితే ఉండాలన్నమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అక్క మనం ఇంకొక అప్డేట్ కనుక చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెండ్లైనటువంటి వారికి మాత్రమే ఈ పథకం అమలు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు అడుగులు వేస్తూ ఉందన్నమాట. సో ఎందుకనంటే 18 సంవత్సరాల నుంచి 59 ఏళ్ల లోపు చూసుకుంటే దాదాపు డిగ్రీ చదివే వాళ్ళు పిల్లలందరూ కూడా వస్తారన్నమాట. సో వీళ్ళందరికీ ఎలాగో ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్స్ అవన్నీ ఉంటాయి. కానీ పెండ్లైపోయిన వారికి చదువుకోరు కాబట్టి మ్యాక్సిమం చదువు లేనటువంటి వారికి ఇండ్లలో ఉండే మహిళలకైతే ఈ స్కీమ్ అయితే వర్తించబోతుందన్నమాట. ఎందుకంటే ఈ యొక్క పథకం మనకు గత ప్రభుత్వం వచ్చేసి చేయూత పథకం కింద 45 ఏండ్ల వయసు కలిగినటువంటి వారందరికీ 18,750 రూపాయలు ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈ స్కీమ్ని మనకు 18 సంవత్సరాలు దాటినటువంటి 59 సంవత్సరాల మధ్యలో ఉన్న వయసు కలిగిన ప్రతి మహిళలకైతే మనకు నెలకి 1500 రూపాయల లెక్కన మనకి ఇచ్చేటువంటి పథకంగా మార్పు అయితే చెందిస్తున్నారు. అయితే ఈ పథకానికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ కూడా ఇచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే మ్యాక్సిమం మనకు ఈ పథకాన్ని ప్రతి నెల ఇస్తారా లేక మనకు సంవత్సరానికి ఒకసారి చేయూతలాగా ఇస్తారా అని చెప్పేసి అయితే మనకు ఆ యొక్క అంచనాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ ఇచ్చిందనమాట. సో మనం దాని ప్రకారం చూసుకుంటే మహాశక్తి పథకంలో భాగంగా మరొక పథకాన్ని అమలు చేసేదానికి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మహాశక్తి పథకం ద్వారా 18 ఏళ్లు పైబడినటువంటి మహిళలందరికీ ఆర్థిక సాయం అందిస్తామని స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. ఎన్నికల హామీలలో ఇచ్చిన విధంగా ఈ పథకాన్ని తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి తెలిపారు. పథకంలో అమలు కోసం విధి విధానాలు రూపొందిస్తున్నామని, త్వరలోనే జారీ చేస్తామని తెలిపారు. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని శాసన మండలిలో సభ్యుల ప్రశ్నలకు మంత్రి సంధ్యారాణి ప్రకటించారన్నమాట. సో మొత్తంగా ఈ యొక్క స్కీమ్ అనేది మనకు ఆగస్టు 15 కానుకగా అయితే మనకు ఈ యొక్క ఫ్రీ బస్ అయితే ఫ్రీ బస్ జర్నీ ఏదైతే ఉందో సో దాన్ని అయితే లాంచ్ చేయబోతున్నారు. సో ఇది లాంచ్ చేసిన తర్వాత ఈ మంత్ ఎండింగ్లో అయితే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద ఇంటింటికి సర్వే అయితే నిర్వహిస్తారండి. ఈ సర్వేలో మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే మనకు సంబంధించినటువంటి ఎవరైతే 18 నుంచి 59 ఏళ్ల వయసు కలిగిన మహిళలు ఉంటారో వాళ్ళు మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, మీకు సంబంధించినటువంటి ఓటర్ ఐడి కార్డు, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేటు, ఇవి 5 రకాల డాక్యుమెంట్స్ అనేవి మీరు రెడీ చేసి పెట్టుకోండి. సో ఇవి 5 రకాల డాక్యుమెంట్స్ అనేది రెడీ చేసి పెట్టుకుంటే ఇంటింటికి మనకు సర్వే అయితే చేస్తారు. సో సర్వే అయితే వాలంటీర్ల ద్వారా మ్యాక్సిమం చేసే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల పరిస్థితి చాలా సందిగ్ధంగా ఉంది కాబట్టి సచివాలయ ఉద్యోగుల ద్వారానే మనకు ఈ యొక్క స్కీమ్స్ కూడా అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే మనకు దీనికి సంబంధించినటువంటి సర్వే కూడా అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో సర్వే అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వచ్చే నెల 1వ తారీఖు నుంచి ఈ పథకానికి శ్రీకారం చుట్టబోతున్నట్లుగా ఇప్పుడిప్పుడే మనకు సమాచారం అయితే వచ్చిందండి. ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే విధి విధానాలు ఖరారు చేసిన మనకు అప్డేట్స్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అప్పటి వరకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.